హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మస్తుగా ఉన్నారు కదా మీరు. మస్తుగా ఉంటేనే మేము మస్తుగా ఉండేది. చూడండి ఫ్రెండ్స్, నేనైతే గేదెలకు వచ్చాను. ఇక్కడ గేదెలకు వచ్చినాక జీవాలు అంటే గొర్రెలు కనిపించాయి. చూడండి, ఈ జీవాలు అయితే పాపం వర్షాలు ఎక్కువ అయ్యి వారం పది రోజులు కుడిసేలకల్లా మొత్తం కాళ్ళకు చీమలు బట్టి నెత్తురు కూడా కారుతుంది. అంతగా గుల్లలు వేసాయి పాపం దీనిలకు. ఈ జీవాలలో కష్టం గేదెలలో కష్టం ఒకటే, కాకుంటే జీవాలకు కష్టాలు ఎక్కువ. ఒకటి రెండు పొట్టేళ్ళు చనిపోతేనే నష్టం వస్తుంది. ఇప్పుడు గేదెల కంటే పాలు ఇవ్వకోకుంటే నష్టం, అవి చనిపోతేనే నష్టం. అందుకని ఇప్పుడు గేదెలు కాయకోకుండా జీవాలు కాయకోకుండా ఎవరు లేరు. మా పల్లెలో అయితే మస్తులు కాస్తున్నారు, జీవాలు కాస్తున్నారు, గేదెలు కాస్తున్నారు, రెండు కాస్తున్నారు. మీ టౌన్లలో అందుకు అయితే మేత కొనాలి, అవి కొనాలి, ఇవి కొనాలి అని కాయలేరు ఫ్రెండ్స్. ఇక్కడైతే పక్కా కాస్తారు. నష్టం కానీ కష్టం కానీ ఒక రైతు పంట పండిస్తాడు, ఒక పాడి వ్యాపారి పాడిని అయితే చేస్తాడు, ఒక జీవాలు కాసేవాడైతే జీవాలను వదులుకోలేడు. ఇవైతే మాకు పల్లెటూర్లలో ఎక్కువ ఫ్రెండ్స్. మీ పల్లెటూర్లలో కూడా ఇలాగే ఉంటారా? కాకుంటే పల్లెలు అంటేనే పచ్చదనానికి, కాలుష్యం లేకోకుండా మంచి వాతావరణానికి అంతటి గొప్ప పల్లెటూరు మన టౌన్లలో అయితే రాదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ పల్లెటూర్ల వాతావరణం మీకు తెలుసు, ఎందుకంటే ఎక్కువ మంది పల్లెటూర్లలో ఉంటారు, లేకుంటే పల్లెల్లోంచి వెళ్ళి టౌన్కి వెళ్ళి ఉంటారు. ప్లీజ్.